రేషన్ కార్డు దారులకు బిగ్ అలర్ట్. ఈ నెల 31 వరకే గడువు, లేకపోతే రేషన్ బంద్. రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు తెలంగాణ పౌర సరఫరాల శాఖ తాజాగా కీలక హెచ్చరిక జారీ చేసింది. రేషన్ కార్డులో పేరు ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులు తేల్చి చెప్పారు. గత 2 ఏళ్లుగా ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతున్నప్పటికీ చాలామంది కార్డుదారులు ఇప్పటికీ పూర్తి చేయకపోవడంపై అధికారులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ 31 తేదీ లోపు మిగిలిన వారందరూ తప్పనిసరిగా తమ ఈకేవైసీని పూర్తి చేయాలని రాష్ట్రం పౌర సరఫరాల శాఖ గడువు విధించింది. ఈ నెల 31 తేదీలోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని యూనిట్ల రేషన్ సరఫరాను నిలిపివేస్తామని, వారి రేషన్ కోటా రద్దు అవుతుందని అధికారులు మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణలో ఈకేవైసీ పూర్తి చేయడానికి రేషన్ కార్డులో నమోదైన సభ్యులు అందరూ తమ సమీపంలోని రేషన్ దుకాణాలకు వెళ్ళి ఈ పాస్ మిషన్లో బయోమెట్రిక్ ఏలుముద్రలు నమోదు చేయించుకోవాలని పౌర సరఫరాల శాఖ అధికారులు సూచనలు చేస్తున్నారు. అయితే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా కొంతమంది ఫింగర్ ప్రింట్స్ ఈ పాస్ మిషన్లో నమోదు కావడం లేదని కార్డుదారుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. సాంకేతిక లోపాల కారణంగా ఈకేవైసీ పూర్తి చేయకపోతే అది తమ తప్పు ఎలా అవుతుందని జనం అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోని రేషన్ కోటా రద్దు అవుతుందని ఆందోళన వారిలో నెలకొంది. దీంతో పాటు ఈకేవైసీ గడువును కూడా డిసెంబర్ 31 తేదీ వరకు విధించగా దాన్ని ఆ తర్వాత కూడా పొడిగించాలని పలువురు వినియోగదారులు అధికారులను కోరుతున్నారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో ఇటీవల మంజూరైన కొత్త రేషన్ కార్డులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు తమకు రాకపోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాత రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం, వంట గ్యాసు, ఉచిత విద్యుత్ వంటి పథకాలు అందుతున్నప్పటికీ కొత్త రేషన్ కార్డులు పొందిన వారికి పథకాలు అందడం లేదు. వారు వాపోతున్నారు. తమకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.